ధనుస్సు రాశి వారికి 2025 సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నెల ప్రారంభంలోనే ఈ రాశి వారికి 3, 9 స్థానాల మధ్య గోచారరీత్యా కాలసర్పదోషం ఏర్పడడం జరిగింది. అంటే ఎప్పుడైనా గ్రహాలన్నీ రాహుకి అటువైపు కానీ ఇటువైపు కానీ ఉన్నప్పుడు ఇటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుంది. దానివల్ల గ్రహాలు రాహుకేతువుల యొక్క ప్రభావానికి లోనై తమ యొక్క పూర్తి ఫలితాన్ని స్వేచ్ఛగా ఇవ్వలేకపోతూ ఉంటాయి. ఈ కారణం వల్ల మనకి రాహు మూడో స్థానంలో ఉండడం వల్ల ఏదైనా ప్రారంభించే పనులు మధ్యలోనే ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. మనం ఒక ప్రయత్నం చేస్తుంటే వేరే ప్రయత్నం ద్వారా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే సాధారణంగా ఎలా ఉంటుందంటే, మనం ఏదో ఒక ప్రయత్నం చేస్తుంటే వేరే ఒకటి వచ్చి ఈ పని ఎలాగైతే జరగదు, మనం ఏదో రాంగ్ రూట్లో వెళ్ళి అక్కడ కొంత డబ్బు పే చేస్తే పని జరుగుద్ది అని మిమ్మల్ని రాంగ్ వేలో నడిపించే అవకాశం ఉంది. కానీ మీరు కరెక్ట్ వేలో వెళ్తేనే కరెక్ట్గా పని జరుగుతుంది. సో అది జాగ్రత్తగా చూసుకోండి. 9వ స్థానంలో కేతుగ్రహ సంచారం చాలా వరకు ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంటుంది. రొటీన్గా చేస్తున్నటువంటి పనులు పక్కన పెట్టి ఇతరుల యొక్క కార్యక్రమాలు చేపట్టడం, ఏదో అది ఒక ధర్మ కార్యక్రమంగా భావించి ఏదో ప్రజాోద్ధరణ కార్యక్రమాలు చేపట్టడం, ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా కొంతవరకు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ 9వ స్థానంలో కేతువు సుమారు 18 నెలలు ఉంటాడు. ఈ 18 నెలల్లో ఈ ఆధ్యాత్మిక రంగంలో ఎవరైతే ఉంటారో, అది జ్యోతిషం, వాస్తు, వేద పండితులు, హోమాలు చేసేవారు, పురోహితులు, అది ఏ భాషలో ఉన్నా, ఏ కమ్యూనిటీలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా వాళ్ళకి మాత్రం మంచి గుర్తింపు, మంచి పేరు వస్తుంది. ఈ సమయంలో కంపల్సరిగా మీరు ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారు. అలాగే చాలా వరకు పండితుడిగా పేరు సంపాదించుకుంటారు. కానీ మనీ విషయంలో మాత్రం అది పెద్దగా అది కోఆపరేట్ చేయదు. ఆధ్యాత్మిక చింతన కలిగిస్తూ ఉంటుంది. అది వారు వారు దాన్ని బట్టి దాన్ని కూడా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా అర్ధాష్టమ శని అది కొంతకాలం పాటు ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా అష్టమంలో ఏర్పడినటువంటి కుజచంద్రులు ఈ చంద్రమంగళ యోగ ప్రభావం వల్ల దగ్గర బంధువులతో విరోధం వచ్చే అవకాశం ఉంది. అలాగే జీవిత భాగస్వామి మీద ఏదో ఒక అపవాదు, అనుమానంతో కొన్ని మనస్పర్ధలు రావడం, టెంపరీగా ఇతరుల మాటలు వినడం వల్ల భార్యాభర్తల మధ్య గ్యాప్ పెరగడం కూడా జరిగే అవకాశం ఉంది. జాతకుడు అనవసరంగా ఊరిక కోపానికి, ఆందోళనకి గురవుతూ ఉంటారు. సో అది జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటేనే మంచిది. ఏదైనా కళ్ళతో చూసిందే నిజం అనుకోవాలి. ఇతరులు చెప్పిన మాటలు వినడం వల్ల నష్టపోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా వ్యవహరించండి.
ఇక శుక్రుడు 5వ స్థానంలో ఉన్నాడు. చాలా వరకు మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇది మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు వస్తుంది. ఎవరైతే మ్యూజిక్, ఈ సినిమా, ఈ మీడియా, సంగీతం ఏదో ఒక కళా రూపంలో ఉన్న వాళ్ళకి వారికి తగినటువంటి ప్రతిభ గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక గౌరవప్రదమైనటువంటి హోదా లభించే అవకాశం ఉంది. వారికి ఏదైనా ఉద్యోగం రావడం కానీ, వివాహం నిశ్చయం అవడం కానీ జరిగే అవకాశాలు చాలా వరకు అనుకూలిస్తాయి. సో వీటన్నిటికన్నా మీకు ఈ నెల నుంచే గురువు సప్తమ స్థానంలోకి వచ్చి రాశిని వీక్షించడం వల్ల చాలా వరకు మనకి ఆధ్యాత్మికంగా కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి. మీ యొక్క నడవడికలో ఆలోచనలో మార్పు రావడం కూడా చాలా సహజంగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా కొంతకాలంగా వాయిదా పడుతున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో అవి కొలుక్కొచ్చి వివాహ సంబంధం నిశ్చయం అవడం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మళ్ళా మీరు కొత్తగా వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అలాగే కొంతవరకు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి, కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడుతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు కొత్తగా ప్రజెంట్ చేసుకుంటారు. ఏది ఏమైనా ఈ ధనుసు రాశి వారికి కుజబలం అనుకూలంగా ఉన్నది కాబట్టి, ధనుసు రాశి వారికి గురువు యొక్క బలం అనుకూలంగా ఉండడం వల్ల మిగతా గ్రహాలు ఎటు నుంచి ఎటు ఉన్నా కూడా సాధ్యమైనంత వరకు గురువు యొక్క అనుగ్రహంతో మీ కార్యక్రమాలన్నీ సజావుగా సాగే అవకాశం ఉంది. అన్ని సమస్యలకి మూలం ధనం. అందుకే ధనం మూలం మిధం జగత్ అన్నారు. ధనం ఖర్చు పెట్టడం అన్నది చాలా సులభం, సంపాదించడం అన్నది చాలా కష్టం. అయితే ఈ ధనం సంపాదించడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఈ నెల ఫలితాల్లో ఈ అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కలిగించే రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు మీరు చేయవలసిందల్లా ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక మట్టితో తయారు చేసినటువంటి ఒక జాడీ అనొచ్చు, డబ్బులు దాచుకునే డిబ్బీ కూడా అనొచ్చు. పూర్వకాలం మట్టితోనే తయారు చేస్తూ ఉండేవారు ఈ ధనం దాచుకునేవి. అందుకని ఈరోజు కూడా పాత ఇళ్ళు అవి పడగొట్టినప్పుడు తవ్వినప్పుడు దొరుకుతూ ఉంటాయి కొంతమందికి. అటువంటి మట్టితో తయారు చేసినటువంటి డిబ్బీ ఒకటి తీసుకోండి శుక్రవారం రోజు. దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో శుభ్రం కడిగేసి పసుపుతో దాన్ని రాసి ఒక మూల పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా 6వ సంఖ్య వచ్చేలాగా ధనం అందులో వేయాలి. 6 రూపాయల, 60 రూపాయల, 600, మీకు ఇంకా ఓపుకుంటే 6000 అన్నది ప్రతి శుక్రవారం అందులో డ్రాప్ చేయవలసి ఉంటుంది. అందులో వేయాలన్నమాట. పక్కన పెట్టాలి, అది దేవుని దగ్గర పెట్టడం, నమస్కారం పెట్టడం. అయితే ఈ శుక్రవారం రోజు మిగతా డబ్బులు మీరేమీ కూడా ఖర్చు పెట్టకూడదు. ఇందులో వేసిన 6 రూపాయలు మాత్రమే అందులో వేయాలి. మిగతాదంతా కూడా ఆ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు చేయకూడదు. ఆ నియమం మీరు పాటించి ఈ శుక్రవారం మనీ వెళ్ళకుండా ఉంటూ ప్రతి శుక్రవారం వీలైతే ఇంక పెంచుకుంటూ వెళ్ళిపోండి. దాని తర్వాత ఒక సంవత్సరానికి ఎంతో దాన్ని ఓపెన్ చేసి దాంతో ఏదన్నా ఈ వరలక్ష్మి వ్రతంకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. గోల్డ్ ఏదైనా కొని అది అమ్మవారి పూజకు ఉపయోగపడేలాగా, ఇది బంగారు పుష్పాలు, ఓ బంగారం కిరీటమో, లేదంటే బంగారంతో చేసినటువంటిది ఏదైనా ప్లేటు ప్రసాదం పెట్టడానికో గ్లాసో కొని అమ్మవారి దగ్గరే పెడతా ఉండండి. ఇలా మీరు చేసుకుంటూ పోతే మీరు 6 రూపాయలతో సేవింగ్ మొదలెడితే అది మీరు వారానికి 6 లక్షల దాకా తీసుకెళ్ళినా కూడా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు, అవుతుంది. దాంతో మీరు చేయవలసిందల్లా ఈ గోల్డ్ కొని ఇది అమ్మవారికి ఏదో వస్తువు కొని పెట్టడం, మళ్ళీ మీకు బాగా ఈ మీరు దాన్ని మళ్ళీ మీ ఇంట్లో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయికి, అంటే అమ్మాయి కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవిడకి మీరు అవి కానుకగా ఇవ్వచ్చు, బంగారు ఆభరణాలు కూడా ఇవ్వచ్చు. బట్ ఏదన్నా ఈ శుక్రవారం 6 సంఖ్య ఇది కాకుండా మిగతాది కూడా బయటికి వెళ్ళకూడదు. ఇంకా అది ఎంత గొప్ప అవసరమైనా సరే అక్కడతో శుక్రవారం నాడు స్టాప్ చేసి శనివారం మార్నింగే పేమెంట్స్ అన్నమాట. ఈ విధంగా చేసి చూడండి. ఇంచుమించుగా నాకు తెలిసి ఈస్ట్ గోదావరి జిల్లాలో అపర కుబేరులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ నియమాన్నే పాటిస్తున్నారు. స్వస్తి ఇస్తున్నారు.